నమస్తే, మీరు చూస్తున్న Telangana nineteen TV. ప్రతి ఎకరాకు రైతు భరోసా ఇవ్వాలి. నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి మండల కేంద్రంలో రైతు వేదికలో ప్రత్యేక రైతు మహాసభ కార్యక్రమంలో కమ్మర్పల్లి సొసైటీ చైర్మన్ రేగుంట దేవేందర్ మాట్లాడుతూ పంట సాగు చేసే ప్రతి ఎకరాకు రైతు భరోసా పథకం వర్తింపజేయాలని అన్నారు. పంటలు వేసుకునే సమయానికి డబ్బులు అందేలా చూడాలని, రైతులకు సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు, డ్రిప్పు పరికరాలను అందజేయాలన్నారు.
క్లస్టర్ ఆఫీసర్ గారికి, మరి ఉప్లూరు ఏఓ గారికి, కమ్మర్పల్లి ఏఓ గారికి, మరి పాత్రికేయ మిత్రులు సినిమా గారికి, మా శ్రీనివాస్ మరి మా మన ఆఫీసర్ మా గారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి తక్కువ మంది వచ్చిన మంచి వచ్చినటువంటి మా రైతు నాయకులందరికీ పేరు పేరున మరి హృదయపూర్వక నమస్కారాలు.
మరి కొంతమంది రైతులు మాట్లాడుతూ పది ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసా పథకం అమలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ మల్లయ్య, ఏఈఓ కావ్య, స్థానిక రైతులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే Telangana nineteen TV.
మరి ఏఏ సార్ గారు కూడా మరి ఇంత మంచిగా వివరించి, మరి ఇంత ఓపికతోటి మరి ఇన్ని కూడా మనకు వివరించినందుకు మా సార్ గారికి మన సొసైటీ పరిధిలో రైతులందరి తరఫున సార్కి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఏదైతే ఉంది ప్రభుత్వం కూడా మరి రబీలో కూడా రబీలో లేట్ చేసినట్టు లేట్ చేయకుండా మరి సకాలంలో మరి పెట్టుబడి సాయం అందించి రైతులకు తోడ్పడాలని చెప్పేసి కోరుకుంటూ, ఏదైతే వాళ్ళు ఇచ్చిన విధంగా మరి వాళ్ళు చెప్పిన విధంగా మేము మీటింగ్ ఏర్పాటు చేసి మరి అభిప్రాయం పంపడం జరుగుతుంది. ఏదైతే సాగు చేసే రైతులకు మరి ఇవ్వాలని చెప్పేసి రైతులందరూ ఏకగ్రీవంగా మరి ఆమోదించడం జరిగింది. మరి సాగు చేయని భూములకు మరి ఇవ్వకుండా ఏదైతే సాగు చేసిన రైతులకు నిజమైన లబ్ధిదారులకు లాభం చేకూర్చాలా, మరి ఇలా సాగు సాగు చేయని భూములకు చెల్లించాలని చెప్పేసి మరి ఏకగ్రీవంగా అభిప్రాయాలు చెప్పారు. అలాగే డ్రిప్ ఇరిగేషన్ చేయాలని చెప్పేసారు. మరి వ్యవసాయ పనిముట్లు కూడా సబ్సిడీపై మరి మనకు సప్లై చేయాలని చెప్పారు. మరి మంచి అభిప్రాయం చెప్పినందుకు మా రైతులకు, మరి ఆఫీసర్లకు, మా పాత్రికేయ మిత్రులకు మరి హృదయపూర్వక నమస్కారం చేస్తూ ఈరోజు కమ్మర్పల్లి సొసైటీ పరిధిలోని ఉప్లూర్, నాగాపూర్, కమ్మర్పల్లి, లారనా గ్రామాల రైతులకు మరి రాష్ట్ర ప్రభుత్వము ఆదేశానుసారము మరి రైతు బంధు, రైతు భరోసాపై మరి అభిప్రాయ సేకరణ పెట్టమని చెప్పేసి మాకు సర్కులర్ జారీ చేసినారు. మరి ఈనాటి కమ్మర్పల్లి సొసైటీ పరిధిలో మీటింగ్కు మరి ఇన్ఛార్జ్ అయినటువంటి మరి అగ్రికల్చర్ ఏరియా మల్లయ్య సార్ గారు, మా క్లస్టర్ ఆఫీసర్ శ్రీనివాస్ సార్ గారు, మరి ఉప్లూరు ఏఈఓ, కమ్మర్పల్లి ఏఈఓ, మరి రైతులు, మరి పాత్రికేయ మిత్రులు కూడా మరి ఇవాళ పాల్గొనడం జరిగింది. ఈనాటి కార్యక్రమంలో మరి ఏదైతే రైతులు మరి సాగు చేస్తున్నారో సాగు చేసిన రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వాలా, మరి ఇవాళ గుత్తలు కావచ్చు, వరిలు కావచ్చు, మరి ఎల్ఎస్సి భూములకు ఇవ్వద్దని చెప్పేసి రైతులు ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అలాగే మరి ఏదైతే రైతులు చిన్న నాలుగు బండ్లు కొనుక్కుని IT కట్టమంటారు, మరి ఇవాళ ఒక వెహికల్ కొనుక్కుని IT కట్టమంటారు, మరి ఇల్లు హౌసింగ్ లోన్ తీసుకుని IT కట్టమంటారు. కాబట్టి మరి రైతులకు IT వర్తించకుండా మరి పెట్టుబడి సాయం ఇవ్వడం కోరడం జరిగింది. అలాగే మరి వ్యవసాయ పరికరాలు కానీ, మరి అలాగే మరి డ్రిప్ స్ప్రింక్లర్ కానీ మరి మంజూరు చేయాలని చెప్పేసి రైతులు ఇవాళ ఏకగ్రీవంగా మరి చర్చించి తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి అట్టి తీర్మానాన్ని తీర్మానాన్ని మరి ఏడియా గారికి అందజేయడం జరుగుతుంది. కాబట్టి మరి ఇవాళ హాజరైనటువంటి మరి రైతులకు, మరి ఆఫీసర్లకు, మరి పాత్రికేయ మిత్రులకు మరి మా కమ్మర్పల్లి సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సొసైటీ పరిధిలో రైతుల అభిప్రాయ సేకరణ గురించి జూన్ ఇరవై తొమ్మిది నుంచి జూలై నాలుగో తారీఖు వరకు ప్రతి సొసైటీ పరిధిలో రైతుల ద్వారా స్పెషల్ ప్రత్యేక మహాజన సభ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో రైతు బంధుపై రైతుల యొక్క సలహాలు, సూచనలు తీర్మానం రూపంలో రాతపూర్వకంగా రాసి ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతి రైతు వాళ్ళకు సంబంధించిన సూచనలు, సలహాలు ఇచ్చి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం జరుగుతుంది.